హాయ్ దోస్తులు, ఎట్లున్నారు? మంచిగా ఉంటే అయిపోయి కానీ ఏం చేస్తారు? ఇలా సిరిసిల్ల కూరగాయల మార్కెట్లోకి పోయినాము. టమాటాలు 10 రూపాయల కిలోనే, మామిడికాయలు అప్పుడే సీజన్, ఎండాకాలం సీజన్ వచ్చేసిందని మామిడికాయలు కూడా స్టార్ట్ చేసారు. గంగవాయల కూర, మామిడికాయ పప్పు బాగుంటుంది కదా. గుమ్మడికాయలు అమ్ముతుర్రు, జీడీలు. ఈ తాత ఏజ్ చూడండి, తాత కూడా అమ్ముతుండు విత్తనాలు అన్ని ప్యాకెట్స్. ఏ పోయి ఉత్తా వీడియో తీసుకుందామన్నా, తీసుకోండి అమ్మా, తీసుకోండి అమ్మా, తీసుకోండి అమ్మా అని అంటారు. ఇక్కడ ఆవులు కూడా మధ్య మధ్యలో ఎడగొడతాయని భయము, కొంచెం కొంచెం భయం భయంగా అనిపించింది కానీ వీడియోనైతే తీసిన. ఎట్లున్నది? అరటి పండ్లు డజన్ 80 రూపాయలట. వామ్మో, అరటి పండ్లకు మస్తు పెరిగింది. ఒకప్పుడు 40 రూపాయలు, 30 రూపాయలకు డజన్ ఉండే, ఇప్పుడు 80 రూపాయలు. చింతపండు కూడా అంతే అంటారు. ఇక్కడ మామిడికాయలు తీసుకున్నాం, 10 రూపాయల కోటట. అంత చిన్నగా ఉన్నాయి. తొక్కు మామిడికాయలు అన్నారు కానీ ఇంటికి వచ్చినాక అవి తీయగానే ఉన్నాయి. 30 రూపాయలకు నాలుగు ఏందని అన్నాం. మార్కెట్కి పోతే అసలు బేరం ఆడరావాలి, మనకేమో ఆడరాదు. గిట్లుంటుంది. ఇవేమో రామశిల్ప పండ్లు, బాగుంటాయి అవి టేస్ట్. కొంచెం ఒగరొగరు ఉంటాయి అంటారు కానీ బాగా నచ్చినాయి నాకు, అవి తీసుకున్నాం. చింతపండు కూడా అమ్మొచ్చింది, 80 రూపాయల కిలోనట కొట్టంది. ఏమో మార్కెట్లలో బాగా రేటు ఉంది షాప్ల కంటే. ఇంకా షాప్లో కొట్టిందే తక్కువకి ఇస్తారు. ఈడనేమో క్యారెట్ కూడా 40 రూపాయలట. ఆడ తీసుకున్నాం. బంతిపూలు ఏమో 100 రూపాయల కిలోనట. ఇక అసలు ఈ ఎండాకాలం సీజన్లో ఎక్కువ బంతిపూలు ఎవరు కొనుక్కోరు కానీ బాగానే కోసుకున్నారు మార్కెట్లలో బంతిపూలు అయితే. ఇంకా సాములు సాములు కనిపించారు. జిలేబీ బండి, బజ్జీల బండి, ప్రతి ఒక్కటి ఉన్నాయి. ఏందేమో ఫిష్, చేపలు. ఆ చేపలు కూడా తీసుకున్నాం మేము. ఇంటికి వచ్చినాక కూరగాయలు, మేము తీసుకున్న కూరగాయలు గివే: గంగవాయల కూర, బీరకాయలు, టమాటా, సోరకాయలు. ఎట్లున్నాయి? మంచిగా ఉన్నాయా? మంచిగానే ఉంటాయి. మంచిగా ఫ్రెష్గా తెచ్చుకున్నా కానీ ఫ్రిడ్జ్ లేదు. ఇంటికి వస్తేనేమో ఖరాబ్ అవుతాయి. ఇదే పని అవుతుంది. పాలు సిరిసిల్ల ప్యాకెట్లో, మన నార్మల్ బర్రె పాలు ప్యాకెట్లో పోసి అమ్ముతారు. అవి 20 రూపీస్ పాలు తెచ్చుకుంటున్నాం మేము, చిన్నోడు ఉన్నాడు కాబట్టి.